చూద్దాం. లాజరుకి ఒళ్ళంతా ఏమొచ్చాయంటండి?
కురుపులు వచ్చింది.
కురుపులు. ఆయన కురుపులు.
లాజరు అని ఒక దరిద్రుడుండెను. వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొన గోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను.
చూడండి, లాజర్లో మనకేం కనిపిస్తుందంటే సహించడం కనిపిస్తుంది. కానీ దేవుని దూషించకూడదు, దేవుని కొరకు జీవించాలంతే. నాకే ఎందుకు ఇలా జరిగింది, నాకెందుకు అవమానం వచ్చింది, నాకెందుకు ఒంటరితనం వచ్చింది, నాకెందుకు కన్నీళ్ళు వచ్చాయి అని మనం కుమిలిపోతూ ఉంటాం.
డాడీ వచ్చారు ఇంటికి వెళ్ళి.
సహించుకోవడము నేర్చుకున్న వాళ్ళు పరలోకానికి వెళ్తారు.
డాడీ వచ్చారు ఇంటికి వెళ్ళి తాళం
ఆమేన్, హల్లెలూయా. సహించడం నేర్చుకోవాలి. యోబు కూడా ఆయన శరీరం మీద కూడా కురుపులు వచ్చి రోగాలు వచ్చి ఏం పర్వాలేదు, నేను దేవుని కోసం ఇలాగే బ్రతుకుతాను అంటాడు. యోబు యొక్క పిల్లలు చనిపోయారు, ఏం పర్వాలేదు, దేవుడిచ్చాడు, దేవుడే.
తీసుకున్నాడు.
ఇవి ఎవరి పిల్లలు నా వాళ్ళు ఏం కాదు, నేను సంపాదించుకున్న వాళ్ళు ఏం కాదు, పిల్లలు దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు.
దేవుడే తీసుకున్నాడు.
నిజంగా పిల్లలు కోల్పోవడం ఎంత దుఃఖం కదా, చాలా దుఃఖం. మరి యోబు తన బిడ్డలను కోల్పోయినా సహించుకున్నాడు. డిజిఎస్ దినకరన్ గారు యవ్వన కాలంలో వచ్చిన తన యొక్క కుమార్తెను కోల్పోయారండి. ఆయన మంచి సేవకుడు, మంచి దైవజనుడు. నిజంగా ఆ దైవజనుడు తన యొక్క యవ్వన కాలంలో వచ్చినటువంటి కుమార్తె, ఆమె పేరు ఏంజల్, ఆ బిడ్డను కోల్పోయినప్పుడు ఎంత బాధ, ఎంత దుఃఖం అనుభవించుంటాడు ఆయన. తండ్రికి కూతురు మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది కదా, తల్లికేమో కొడుకు మీద ఎక్కువ.
ప్రేమ.
నేనంటే మా అమ్మకు బాగా ఇష్టం, నాకు కూడా మా అమ్మ అంటే బాగా ఇష్టం, కానీ నాకు నెలిసి అంటే బాగా ఇష్టం. ఏది కనపట్టలేదు, ఎక్కడుంది? ఓకే. తండ్రికి కూతుర్లు అంటే ఎక్కువ ఇష్టం ఉంటుంది కదా. నిజంగా డిజిఎస్ దినకరన్ గారికి కూతురు అంటే ఎంత ఇష్టమో, ఒక కొడుకు ఒక కూతురు అండి ఆయనకి. కూతురి మరణించినప్పుడు ఆయన ఎంత అల్లాడిపోయి ఉంటాడు. కానీ ఒకటి అర్థం చేసుకున్నాడు ఆయన. ఏమర్థం చేసుకున్నారంటే, యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకెళ్ళిపోయాడు.
యెహోవాయే తీసుకున్నాడు.
నేను ఒక పరలోకి వెళ్ళినప్పుడు అక్కడ నా కూతురిని నేను చూస్తాను, కలుసుకుంటాను, అక్కడ శాశ్వత కాలం సంతోషిస్తాను.
కలిసి
అయితే ఏంటి, నాకు ఎందుకు ఈ శోధన వచ్చింది, ఎందుకు ఈ శ్రమ వచ్చిందని ఆయన కుమిలిపోక సహించుకుని ఆయన ఏం అర్థం చేసుకున్నాడంటే, నాకులాగా ఎవరైతే తమ వారిని కోల్పోయి ఎంత బాధపడుతున్నారో అలాంటి వారి కోసం నేను కూడా కనికరంతో ప్రార్థన చేయగలిగితే చాలా.
కొన్నిసార్లు మన జీవితంలో శ్రమలు ఎందుకు వస్తాయంటే ప్రక్కనున్న వారి బాధలు అర్థం చేసుకోవడానికి. ఎవరైనా మనకున్న లాంటి కష్టమే వాళ్ళు చెప్పారనుకోండి, అప్పుడు మనకు అర్థమవుతుందో అర్థం కాదు ఆ కష్టం ఏంటో. మనకు 10 లక్షలు అప్పు ఉండి అది కట్టుకోవడానికి ఇబ్బందులు పడతా ఎవరో వచ్చి నాకు 10 లక్షలు అప్పు ఉందండి అని అన్నారు, అప్పుడు మనకేమనిపిస్తుంది? అయ్యో బాబోయ్ పాపము ఎంత బాధలు పడుతున్నాడు అనిపిస్తుంది కదా. మనకు శ్రమలు ఎందుకు వస్తాయంటే కొన్నిసార్లు ప్రక్కనున్నటువంటి యొక్క వారి కష్టాన్ని గురించి మనము కూడా అర్థం చేసుకోవడానికి కష్టాలు వస్తాయి, కష్టాలు వస్తాయి. మనం సహించుకోవాలి. లాజరు కురుపులు ఆయనకి చీము గారుతూ ఉంది, కుక్కలు వచ్చి నాకుతున్నాయి. ఆయన కుక్కలను కూడా తోలలేనంత వీక్ పర్సన్ అయిపోయాడు. ఆయన్ని ఎవ్వరూ చూడట్లేదు, కనీసం పట్టించుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు ఆ వ్యక్తికి. సహించుకున్నాడు, దేవుని దూషించలేదు, దేవుని విడిచిపెట్టలేదు, దేవుడే ఉన్నాడా అని ప్రశ్నించలేదు. నేను ఎందుకు ప్రభువుని నమ్ముకున్నాను, అసలు నాకెందుకు ఇలా జరుగుతుంది, నా పరిస్థితి ఎందుకు ఇలా ఉందని అనుకోలేదు. ఓర్చుకున్నాడు, సహించుకున్నాడు. మరణించిన తర్వాత పరలోకంలో దేవుని బిడ్డగా పరలోకం వెళ్ళాడు. హల్లెలూయా, పరలోకంలో ఎలా ఉన్నాడంట ఆయన?
హల్లెలూయా.
ఇప్పుడు విశ్రాంతి తీసుకుంటున్నాడటండి. ఆమేన్.
ఆమేన్.
భూమి మీద దేవుని బిడ్డలు ఎవరైతే ఎక్కువగా కష్టపడి ఇబ్బందులు పడుతూ ఉంటారో వాళ్ళకి పరలోకంలో చాలా రెస్ట్ ఉంటుంది. ప్రశాంతంగా హాయిగా నిద్రపోతారు అనమాట. పరలోకంలో రెస్ట్ ఉంటుంది. ప్రకాష్ రావు గారు కూడా ఇప్పుడు పరలోకంలో ఏం చేస్తుంటారంటే ఆయన హాయిగా రెస్ట్ తీసుకుంటూ ఉంటుంటాడు ఆయన.
రెస్ట్ తీసుకుంటారు,
నేను అనుకోవడం ప్రకాష్ రావు గారు ఆయన పాటలు పాడుతుంటే ఏసై పక్కన కూర్చుని వింటూ ఉంటారు.
వింటూ హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటారు ఏసై అంటారు, ఏం పాడతావయ్యా నువ్వు పాటలు, చర్చిలో అందరికన్నా ముందు వెళ్ళేవాడివి, చర్చిలో చక్కగా పాటలు పాడేవాడివి, పాడు ఒక పాట పాడు అని దేవుడు కూడా ప్రకాష్ రావు గారిని అడుగుతూ పాటలు పాడించుకుంటూ ఉండొచ్చు.
మెచ్చుకుంటారు.
ఏమనుకున్నావు అని ఆయన మొదలెట్టేవాడేమో అక్కడ. అప్పుడు ఏసై సంతోషపడేవారేమో.